RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా గొప్ప మంత్రాన్ని ఈరోజు వివరించడం జరుగుతుంది. ఇది చాలా అత్యంతమైన చాలా గొప్ప మంత్రము. ఇది చాలా అంటే చాలా ఒక ప్రసిద్ధిగాంచిన ఒక మహత్తరమైన మంత్రాన్ని ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఇది రామకాలవజ్ర శత్రు సంహార మంత్రము ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. రామ కాలవజ్ర శత్రు సంహార మంత్రాన్ని ఈ సాధకులు ఎవరైనా సాధన చేస్తారో వాళ్ళకి ఎంత ఘోర శత్రువు కూడా స్తంభించిపోవడం జరుగుతుంది. శత్రు బాధ నుంచి విముక్తి కలుగుతుంది. శత్రు బాధ గురించే కాకుండా ప్రత్యేకంగా వాళ్ళకి చాలా అంటే చాలా అన్ని బాధల నుంచి విముక్తి కలగడము, శత్రు బాధ నుంచి విముక్తి కలగడము, అలాగే ఆర్థిక వ్యవస్థ నుంచి కాపాడే ఒక రామ కాలవజ్ర శత్రు సంహార మంత్రము ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా గొప్ప మంత్రము. ఈ మంత్రాన్ని సాధకులు కానీ ఎవరైనా శత్రు బాధలు, ప్రతి ఒక్కరికి శత్రువులు, గుప్త శత్రువులు కానీ శత్రువులు అందరికీ మనం ఎలా ఎంత ఎదుగుతున్నా కూడా మనకు శత్రువులు అలానే మనకి మనతోనే ఉంటారు. మనం ఎదిగిన కొద్దీ శత్రువులు కూడా అలాగనే ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈరోజు ప్రత్యేకంగా ఒక రామ కాలవజ్ర శత్రు సంహార మంత్రాన్ని ఈరోజు వివరంగా చెప్పడం జరుగుతుంది. దీని సాధన ఇరవై ఒక్క రోజు నుంచి నలభై ఒక్క రోజు సాధన చేసేవాళ్ళు ప్రతి చాలా నిష్టగా ఉండాలి, నియమ నిష్టలో ఉండాలి. ఇది మీకు వీలైతే గృహ గృహస్థానంలో చేసుకున్నా చాలా ఫలితం కలుగుతుంది. అలాగే మీకు రామ మందిరంలో కానీ అలాగే హనుమాన్ దేవాలయంలో కానీ ఈ సాధన చేస్తే చాలా తొందరగా ఇది సిద్ధి కలగడం జరుగుతుంది. మీరు అనుకున్నది చాలా వ్యవహారంగా ఎవరి గురించి అయితే మీరు ప్రత్యేకంగా శత్రువులు మిమ్మల్ని అంటే మీకు శత్రు, ఆ శత్రువు మీకు హాని చేస్తున్నాడు అనుకుంటే మాత్రమే ఈ సాధన చేయండి. సాధన మీకు శత్రువు తెలియకుండా మీరు ఈ సాధన చేస్తే అలాంటి శత్రువు కూడా మీకు స్తంభించిపోవడము, నశించిపోవడం జరుగుతుంది. శత్రువు మీ దరిదాపుల్లో లేకుండా వాళ్ళకి చాలా మిమ్మల్ని ఘోరాతి ఘోరంగా చేసే వాళ్ళు ఎవరైనా శత్రువులు ఉంటే ఆ బాధ నుంచి విముక్తి కలుగుతుంది. ఇది చాలా గొప్ప, చాలా అదృష్టం అనుకోవాలి. మంత్రాన్ని మీకు ఈరోజు ఇవ్వడాన్ని నేను నేను చెప్పొద్దు అదృష్టం అని. చాలా గొప్ప మంత్రము. ఈ సాధన చేసిన వాళ్ళు కూడా చాలా ఫలితం పొందిన వాళ్ళు కూడా ప్రత్యేకంగా ఉన్నారు. ఈ మంత్రాన్ని ఈ గృహస్థానంలో చేసేవాళ్ళు ఎవరైనా ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా వెయ్యి ఎనిమిది సార్లు సాధన చేయాలి. వెయ్యి ఎనిమిది సార్లు, ఎక్కువ కూడా ఎప్పటికి కూడా తక్కువ కాకుండా వెయ్యి ఎనిమిది సార్లు సాధన చేయండి. మీ గృహస్థానంలో మీరు అనుష్ఠానం చేసుకున్నారు, ఉదయం కానీ సాయంత్రం కానీ చేసేటప్పుడు చేసుకోండి. అలాగే మీరు జర్నీలో ఉన్నా కూడా, మీరు ప్రయాణంలో ఉన్నా కూడా ఈ మంత్రాన్ని మీరు జపం చేసుకుంటే మీకు ఆ శత్రువు వల్ల ఎలాంటి పీడలు కానీ శత్రు బాధ పీడలు నివారణ జరుగుతుంది. చాలా ఈ రామవజ్ర కాల రామ కాలవజ్ర శత్రు సంహార మంత్రము మీకు ఒక ఆత్మరక్షణలాగా ఉపయోగపడుతుంది. ఈ చాలా గొప్ప మంత్రము. ఈ మంత్రాన్ని స్త్రీలు పురుషులు ఎవరైనా సాధన చేయొచ్చు. స్త్రీలు మాత్రమే ఇరవై ఒక్క రోజు చేయండి, పురుషులు మాత్రం నలభై ఒక్క రోజు సాధన చేయండి. నలభై ఒక్క రోజులు మాత్రం పూర్తిగా సిద్ధి కలుగుతుంది. చాలా నియమ నిష్టలతో ఉండండి. ప్రతిరోజు అయిన తర్వాత నూట ఎనిమిది సార్లు సాధన చేసుకోండి. ఈ నలభై ఒక్క రోజు సాధన తర్వాత ఇరవై నూట ఎనిమిది సార్లు మీరు మంత్రాన్ని మీరు జపం చేసుకుంటుంటే మీకు ఇది ఎప్పటికీ మీకు ఒక ఆత్మరక్షణ వలయంలాగా ఏర్పడుతుంది. మీకు శత్రువులు ఎవరైతే ఉన్నారో ఈ మంత్ర సాధన చేస్తే ఆ శత్రువులు మీ కంటి ముందు కనిపిస్తారు. అలాగే ఈ శత్రు ఫలానా మాకు హాని ఉందని మీరు అనుకుని మీరు మీకు హాని చేసే వాళ్ళు హాని చేస్తున్న వాళ్ళు మీ కంటికి కనబడతారు. అలాగే వాళ్ళ సంహారం కూడా జరుగుతుంది. మీరు ఎవరి పడితే వారి గురించి చేయకుండా మీకు శత్రువు వల్ల మీకు ఇబ్బంది ఉందని మీరు చేయండి. అది చాలా గొప్ప మంత్రం. ఇది రామకాలవజ్ర శత్రు సంహార మంత్రము. ఈ మంత్రాన్ని ప్రతిరోజు నియమనిష్టలతో చేయండి. మీరు ఈ మంత్ర సాధన ఎవరైతే బహిర్గతం చేయకుండా మీరు మానసికంగానే చేయండి. బయటికి శబ్దాన్ని రాకుండా మానసికంగా చేస్తే చాలా ఉత్తమమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. దీనివల్ల ఆర్థిక అంటే మీరు ఆర్థిక సమస్యల నుంచి కూడా ఇబ్బంది ఉన్న వాళ్ళకు తొలగిపోవడం జరుగుతుంది. ధన సంపదలు కూడా కలుగుతాయి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా చాలా ఈ మంత్రము చాలా ఉత్తమైన మంత్రము. ఆరోగ్య సంబంధించిన విషయాలు ఎవరంటే అనారోగ్య సమస్యల నుంచి మీరు ఈ దూరం అంటే నివారణ జరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటారు. ఈ మంత్రాన్ని కూడా నేను చెప్తాను, జాగ్రత్తగా శ్రద్ధ విని రాసుకుని పెట్టుకోండి. ఓం ఫట్ రామ్ ఓం రామ రామ మమ మంత్రం ఘోరం ద్రాక్ హనహనయో స్మాన్ ద్వేష్టి యంఛ వయం దిష్మహ. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు, నేను మంత్రాన్ని కూడా డిస్క్రిప్షన్లో నేను పెడతాను, ఆ మంత్రాన్ని చూడండి. ఆ మంత్రాన్ని మీరు రాసుకొని ఈ మంత్రాన్ని ప్రతిరోజు మీరు సాధన చేస్తే ఆ తొందరగా సిద్ధి కలుగుతుంది, మీకు అనుకున్నది కూడా జరగడం జరుగుతుంది. కానీ ఇది కాలవజ్రం మంత్రము, చాలా గొప్ప మంత్రము, రామ కాలవజ్ర మంత్రము. ఇది చాలా గొప్ప మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రం గురించి మీరు ఏమైనా అడగాలనుకుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నేను దానికి సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.